ప్రజాస్వామ్య వ్యవస్థలో మీడియాదే కీలక పాత్ర. జర్నలిస్టులకు నైతిక విలువలు, నిజ నిర్ధారణ అవసరం. జర్నలిస్టులు ప్రత్యేక కార్మికులు. విమర్శలను స్వీకరిస్తా, నన్ను నేను సరిదిద్దుకుంటా. జర్నలిస్టుల శిక్షణా తరగతుల సమావేశంలో కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్. ప్రభుత్వం తీసుకునే విధానపర నిర్ణయాలను మీడియా సరైన అవగాహనతో ప్రజలకు చేరవేయాలని రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి శ్రీ వాసంశెట్టి సుభాష్ అన్నారు. రామచంద్రపురం విఎస్ఎం ఇంజనీరింగ్ కళాశాలలో ఆడిటోరియం సిఆర్ మీడియా అకాడమీ ఆధ్వర్యంలో శనివారం ప్రారంభమైన జిల్లా గ్రామీణ విలేకరుల పునశ్చరణ తరగతుల్లో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. కార్మికుల పనివేళలపై తీసుకున్న నిర్ణయాలు వారి సంక్షేమానికి దోహదపడతాయని మంత్రి వ్యాఖ్యానించారు. కార్మికుల పనివేళలు వారికి కుటుంబంతో గడిపే సమయాన్ని, అధిక వేతనాన్ని అందుబాటులోకి తెస్తాయన్నారు. జర్నలిస్టులు కూడా కార్మికులే అని మంత్రి పేర్కొన్నారు. అయితే వీరు అన్ని పరిస్థితుల్లో పనిచేయడానికి సిద్ధపడే ప్రత్యేక కార్మికులని మంత్రి సుభాష్ తెలిపారు. అవినీతిని వెలుగులోనికి తెచ్చే క్రమంలో పాత్రికేయులు పలు రకాల సమస్యలను ఎదుర్కొంటున్నారని మంత్రి అభిప్రాయపడ్డారు. వ్యక్తిగతంగా తనపై వచ్చే వార్తలు తమ పరిస్థితులు, అభిప్రాయాలు చక్కదిద్దుకునేందుకు ఒక మార్గంగా భావిస్తామని ఆయన తెలిపారు. ఆర్డీఓ అఖిల మాట్లాడుతూ వివిధ అంశాలపై పత్రికా కథనాలు ద్వారా తాము పరిజ్ఞానాన్ని పెంచుకోగలిగామన్నారు. విలేకరులకు పునశ్చరణ తరగతులు నిర్వహించడం మంచి కార్యక్రమం అని ఆమె పేర్కొన్నారు. సభకు అధ్యక్షత వహించిన చైర్మన్ శ్రీ ఆలపాటి సురేష్ కుమార్ మాట్లాడుతూ సాధారణ పౌరులకు సమానంగానే పాత్రికేయులకు స్వేచ్ఛ ఉంటుందని గమనించాలని సూచించారు. ప్రజల హక్కులను కాపాడే రీతిలో పాత్రికేయులు తమ భావ ప్రకటన స్వేచ్ఛను వినియోగించాలని అన్నారు. జర్నలిస్టులు తమ జీవితాంతం కొత్త విషయాలు నేర్చుకుంటూనే ఉండాలని సూచించారు. రాసే అంశంపై అవగాహనతో పాటు క్లుప్తంగా రాయడం అలవర్చుకోవాలని ఆయన అన్నారు. చందమామ మాసపత్రికలో కథలను క్లుప్తీకరణకు మంచి ఉదాహరణగా ఆయన పేర్కొన్నారు. సత్యం ఫౌండేషన్ అధ్యక్షులు శ్రీ వాసంశెట్టి సత్యం మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ నిరంతర విద్యార్థిగా అధ్యయనం చేస్తూ ఉండాలన్నారు. విలేకరులు చేసే విమర్శలను ప్రతి ఒక్కరూ పాజిటివ్గా తీసుకోవాలని ఆయన సూచించారు. జర్నలిస్టుల యూనియన్ నాయకులు శ్రీ స్వాతి ప్రసాద్ మాట్లాడుతూ జర్నలిస్టులకు పునశ్చరణ తరగతులు నిర్వహించడం పట్ల హర్షం వ్యక్తం చేశారు. ఇందుకు C R media academy chairman Shri Alapati Suresh కుమార్ను అభినందించారు. ఈ సందర్భంగా చైర్మన్ ను సత్కరించి తొలి రోజు పునశ్చరణ తరగతులలో సీనియర్ జర్నలిస్టు శ్రీ పెద్దాడ నవీన్ సంక్షోభం నుంచి స్వావలంబన వైపు అంశంపై, డి సోమసుందర్ గ్రామీణ వార్తలు కథనాలు అంశంపై, శ్రీ విజయ్ కుమార్ కుర్ర కృత్రిమ మేధ అంశంపై పునశ్చరణ తరగతులు నిర్వహించారు.
జర్నలిస్టు పాత్ర చాలా కీలకమైంది సొసైటీలో. ఇటు ప్రభుత్వానికి ఇటు ప్రజలకి మధ్య వారధి లాంటి వాళ్ళు జర్నలిస్టులు. విచిత్రమైన కార్మికులు ఎవరంటే జర్నలిస్టులు అని చెప్పొచ్చు. ఎందుకంటే శాలరీలు అందుకోకుండా నిరంతరం పనిచేసేవాళ్ళు. కేవలం ప్రజలకి న్యాయం జరగాలి అయితే తప్పుని తప్పు అని చూపించి తప్పుని ఎండగట్టి ప్రజల మధ్యకి ఏం జరుగుతుంది అనేది తీసుకెళ్లే వాళ్ళ పాత్ర అత్యంత కీలకమైన పాత్ర. సమాజంలో జరుగుతున్న సంఘటనలను నిజాయితీగా ప్రజలకు తెలియజేయటం జర్నలిస్టుల యొక్క పని. మొన్న ఒక చిన్న న్యూస్ ఆర్టికల్ ఒకటి వచ్చింది నా మీద. నిరంతరం నాలుగో ఐదో న్యూస్లు వచ్చినప్పుడు నేను ఒక ఆయన పెద్ద ఆయన దగ్గరికి వెళ్ళి నేను తప్పు చేయలేదు, ఇలాగా ట్రోల్ చేస్తా ఉన్నారు. ఆయన ఒకటే చెప్పారు, నీతో పాటు నువ్వేం వర్క్ చేస్తున్నావో చంద్రబాబు నాయుడు గారు క్లుప్తంగా ఇంటెలిజెన్స్ పెట్టుకుని ఆయన సర్వే ఆయన తెచ్చుకుంటాడు. ఆయన న్యూస్ పేపర్స్ మెచ్చుకునే వాటికన్నా విమర్శించే వాటిని చూస్తూ ఉంటారు. అది ఎందుకు విమర్శిస్తున్నారు, అది నిజమా లేదా అనేది ఆయన ఎంక్వైరీ చేసుకుంటారు. కాబట్టి అవి వస్తే రాని ఇబ్బంది ఏముంది, ఏదో రకంగా వార్తల్లో ఉంటున్నావు కదా సంతోషించని చెప్పి చెప్పడం జరిగింది. మరి ఇక్కడికి విచ్చేసిన జర్నలిస్ట్ సోదరులందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.